ప్రజా సమస్యలు గాలికి హైదరాబాద్ క్యాంపుల్లో కౌన్సిలర్లు అవకాశం దొరికితే అందిపుచ్చుకోవడమే లక్ష్యం. అవకాశం దొరికితే అందిపుచ్చుకోవడమే లక్ష్యం. ప్రజా సమస్యలు ఏమైనా వారికి పట్టవు, వారి స్వంత స్వలాభాల కోసం ఎదురు చూడటం, ఏ పార్టీ కండువా మీద ప్రజల్ని మనల్ని గెలిపించారు, మన జెండా ఎజెండా ఏమిటనే పట్టింపు వారికి అసలే ఉండదు. ఎలాంటి అవకాశాలు కలిసి వచ్చినప్పుడు అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్లడమే లక్ష్యంగా పెట్టుకున్నారు కొంతమంది కౌన్సిలర్లు. జమ్మికుంట మున్సిపల్ కౌన్సిలర్లలోని కొంతమంది ఉప ఎన్నిక నుండి కాస్లీ కౌన్సిలర్లుగా అవతారం ఎత్తారు. ఉప ఎన్నిక సమయంలో బీజేపీలో ఉండాలని ఆ పార్టీ వర్గీయులు, కాదు కాదు తమ పార్టీలోకి రావాలని బీఆర్ఎస్ వర్గీయులు పోటాపోటీగా లక్ష రూపాయల నగదు ఆఫర్ చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుండి రూట్ మార్చిన కొంతమంది కౌన్సిలర్లు ఎలాంటి అవకాశం వచ్చినా అందిపుచ్చుకునేందుకు వెయిట్ చేస్తున్నారు. కొందరికి కలిసి వచ్చిన అవిశ్వాసం. చైర్మన్పై పెట్టిన అవిశ్వాసం పొనగంటి మల్లయ్య మద్దతుదారులైన కౌన్సిలర్లకు కలిసి రాగా తన వైపు ఉన్న కౌన్సిలర్లను కాపాడుకునేందుకు చైర్మన్ సైతం పోటాపోటీగా నగదు ఆఫర్ చేసినట్లు తెలుస్తుంది. దీంతో కౌన్సిలర్లకు అన్ని విధాలుగా కలిసి వస్తుందని పలువురు నాయకులు ఆరోపిస్తున్నారు.
ఏదైతే జమ్మికుంట మున్సిపాలిటీ ఉందో గత వారం రోజులుగా మొత్తం రాజకీయ ఏదైతే డ్రామా మొదలెట్టిర్రు. ఇవాళ నాలుగు సంవత్సరాల పరిపాలన పూర్తయిన తర్వాత ఇవాళ అవినీతి జరిగిందని చెప్పేసి ఈ అవినీతిలో మరి గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి గెలిచినటువంటి కౌన్సిలర్లు ఏం చేస్తున్నారు? మరి అప్పుడు మీరందరూ కూడా కలిసే తీర్మానాలు చేసి మరి బిల్లులు ఆమోదించి అభివృద్ధి పనులు చేసిరు కదా. మరి అప్పుడు ఆదికి రానటువంటి ఈ యొక్క అవినీతి అనేది ఈ కౌన్సిలర్లు ధనార్జన కోసమే, వాళ్ళ సొంత లాభం కోసమే, లేకపోతే రాష్ట్రంలో పార్టీ అధికారం చేంజ్ అయింది కాబట్టి పార్టీ మారడానికి ఒక వంకను ఎంచుకుంటున్నారు. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాల్సిన పనులన్నీ పక్కకు పెట్టేసి ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరుతోటి ఇవాళ కార్యక్రమం తీసుకొని లబ్ధిదారులకు, పేదలకు, ప్రజలకు అన్ని పథకాలు అందాలని చెప్పేసి కార్యక్రమం నడుస్తుంటే ఇంత పెద్ద జిల్లాలోనే పెద్ద మున్సిపాలిటీ అయినటువంటి ఈ మున్సిపాలిటీలో గెలిచినటువంటి కౌన్సిలర్లు మరి ప్రజలకు చేదోడు బాదోడుగా ఉండి సేవలు అందించాల్సింది పోయి వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వార్థాల కోసం ఏదైతే ధనార్జన ధ్యేయంగా వాళ్ళ ప్రజల నోట్లలో మొత్తం నాడుతుంది. వాళ్ళ ఒక పార్టీగా మేము ఆరోపించేది కాదు. ఇవాళ మూడు లక్షల నుండి ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు అంటే బేరసారాలు ఆడుకొని నీకు మద్దతు ఇస్తే మాకు ఇంత ఇయ్యాలి, నిన్ను చైర్మన్ చేస్తే ఇంత ఇయ్యాలని చెప్పేసి ఇవాళ మొత్తం చర్చోపచర్చలుగా జరుగుతుంది.
ప్రజా సమస్యలు గాలికి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం పెట్టిన విషయం తెలిసిందే. ఆరు గ్యారెంటీలకు సంబంధించిన దరఖాస్తులు ఏ విధంగా చేసుకోవాలి, వాటికి అవసరమయ్యే జిరాక్స్ ప్రతులు ఏమిటనే విషయాలపై ప్రజలకు అనేక సందేహాలున్నాయి. సందేహాలను నివృత్తి చేయడానికి ఓటు వేసి గెలిపించిన కౌన్సిలర్లు అందుబాటులో లేకపోవడం, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ రావడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వారి సొంత స్వలాభాల కోసం ఎన్నుకున్నట్లు అయిందని మండిపడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో వారికి సరైన బుద్ధి చెప్తామని ప్రజలు తమ ఆవేదన వెలిబుచ్చుతున్నారు.
ఇవాళ ప్రజల మనసులలో చీ అనే తూ అనే స్థాయికి ఇప్పుడు గెలిచినటువంటి కౌన్సిలర్ల పరిస్థితి దిగజారింది. రేపు భవిష్యత్తులో కూడా మరి ఈ యొక్క ఏదైతే ఇప్పుడు ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం రాజకీయాన్ని వాడుకుంటున్నారో భవిష్యత్తులో రానున్న ఎన్నికలలో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరడం జరుగుతుంది. అదే కాకుండా ఇవాళ పార్టీని నమ్మి పార్టీల మీద అభిమానంతో వ్యక్తుల మీద అభిమానంతో గెలిపిస్తే ప్రజలకు సేవ చేయాల్సింది పోయి మీ యొక్క వ్యక్తిగత స్వార్థానికి ప్రజలు నమ్మిన నమ్మకాన్ని వమ్ము చేసి డబ్బులకు వెలగట్టే స్థాయిలో రాజకీయాలను దిగజార్చడం ఇది దుర్మార్గమైన చర్య. రానున్న రోజులలో ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అయితే రాష్ట్రంలో ప్రభుత్వం ఏ విధంగా కోల్పోయిందో రేపు రానున్న రోజులలో కూడా ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లకు ఖచ్చితంగా తగిన గుణపాఠం మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
జమ్మికుంటకు ఉన్న గొప్ప పేరుకు వస్తున్న మచ్చ. ఉత్తమ పోలీస్ స్టేషన్ గా జనగణమన మొదటిగా ఆలపించిన జమ్మికుంట కీర్తి ఖండాలకు పాకింది. అలాంటి కీర్తి రాజకీయ పరిణామాల నేపథ్యంలో మచ్చపడే అవకాశం ఉందని పలువురు చర్చించుకుంటున్నారు. ఉప ఎన్నికల ముందు మొదలైన పార్టీ ఫిరాయింపు బేరసారాలు ముమ్మరంగా సాగాయి. అలవాటు పడ్డారని అనుకుంటున్నారు.